పేదరికంలో పుట్టి పెరిగాడు. బాల్యం నుంచే దివ్యాంగుడు. అవేమీ తన సంకల్పానికి అడ్డుకాలేకపోయాయి. 10 ఏళ్ల కిందట రామాయణం, భగవద్గీతల స్ఫూర్తితో శాకాహారిగా మారాడా యువకుడు. అదే మార్గంపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఓ స్కూల్ ప్రారంభించాడు. 15 ఏళ్లుగా ఉచితంగా పాఠాలు చెబుతూ బోధనకు జీవితం అంకితం చేసిన బిహార్ టీచర్ బిగు కుమార్పై ప్రత్యేక కథనం.
బీహార్కు చెందిన ఈ వ్యక్తి పేరు బీగు కుమార్. పేదరికంలో పుట్టి పెరిగిన తనకి సంవత్సరం వయసులో జ్వరం రాగా అది కాస్తా ముదిరి పోలియోకి దారితీసింది. అప్పట్నుంచి పూర్తిగా నడక కోల్పోయినా నిరుత్సాహపడకుండా ఢిల్లీలో డిగ్రీ పూర్తి చేశాడు. ఓవైపు చదువుతూనే మరోవైపు సేల్స్ మేనేజర్గా పనిచేశాడు. అనంతరం తన దిశ మార్చుకొని 40 మంది విద్యార్థులకు ఉచితంగా పాఠాలు చెబుతున్నాడు. బీగు మాంసాహార కుటుంబంలో పుట్టినప్పటికీ 10 ఏళ్ల కిందట చదివిన రామాయణం, భగవద్గీతల స్ఫూర్తితో శాకాహారిగా మారాడు. విద్యార్థులకు దీనిపై అవగాహన కల్పించేందుకు బీహార్లోని శివహార్లో తన ఇంటికి సమీపంలో శాకాహారి విద్యావాలా ప్రారంభించాడు. ఇక్కడ శాకాహారి విద్యార్థులకు మాత్రమే చదువు చెబుతున్నాడు. 15 ఏళ్లుగా విద్యార్థులకు ఉచితంగా ఇతిహాసాలతో పాటు ఆచారాలు, విజ్ఞానం, ఆంగ్లం, గణితం, సంస్కృత పాఠాలు చెబుతూ జీవితాన్ని బోధనకు అంకితం చేశాడు. ప్రతి జీవి బాధ తెలుసుకోవడం, వాటిని గౌరవించడం మానవ ధర్మం అంటున్నాడు బీగు. జంతువులకు నోరు లేకపోవచ్చు, కానీ వాటి బాధ చూస్తూ ఉండలేకపోయానని, అందుకే తాను శాకాహారాన్ని ఎంచుకున్నానని చెబుతున్నాడు.
मैंने बहुत
నేను రామాయణం, గీతని బాగా చదివాను. అవి చదివాక నాలో మానవత్వంతో కూడిన ఓ ఆలోచనొచ్చింది. ఎవరైనా ఒక జంతువును చంపి ఎలా తినగలరు? మనకు చిన్నగా గాయమైతేనే విలవిల్లాడిపోతాం. అలాంటిది ఎవరైనా ఓ జంతువు మెడపై కత్తి పెడితే దానికి ఎంత నొప్పి కలుగుతుంది? అవి నొప్పిని తాళలేక అరుస్తాయి. భగవంతుడు వాటికి గొంతు ఇవ్వలేదు. అంత మాత్రాన వాటి బాధ మనకు అర్థం కాదని కాదు కదా. చదవడం, రాయడం వచ్చిన వారికి వాటి బాధ అర్థమవుతుంది. వాటి భాష నేను అర్థం చేసుకున్నాను. మనిషి తమని తాము రక్షించుకోవడానికి ప్రతిదీ చేస్తాడు, కానీ వాటి పట్ల నిర్దయగా ఉంటాడు. దీన్ని అర్థం చేసుకుని నా స్నేహితులు, నేను శాకాహారిగా మారిపోయాము. నా దగ్గర చదువుకోవడానికి వచ్చే విద్యార్థులు జీవితాంతం శాకాహారులుగా ఉంటే వారికే నేను పాఠాలు చెబుతాను, లేదంటే చెప్పను.
नहीं पढ़ाऊँ।
బాల్యం నుంచే చదువులో ముందుండే బీగు ఫస్ట్ క్లాస్లోనే రెండో తరగతి విద్యార్థులకు చదువులో సహాయం చేసేవాడు. మూడో తరగతి నుంచే జూనియర్లకు క్రమంగా క్లాసులు చెప్పడం ప్రారంభించాడు. తాను చేసే ఈ పనికి గుర్తింపు, అవార్డులు తనకు ముఖ్యం కాదని అంటున్నాడు బీగు. విద్యార్థుల విజయం, ఆనందం, వారి ధైర్యమే తనకందే గొప్ప రివార్డని చెబుతున్నాడు.
जिला प्रशासन।
జిల్లా అధికార యంత్రాంగానికి నా విన్నపం ఒక్కటే. నేను ఇక్కడే కూర్చొని ఏం చేయలేను. నేను స్కూల్లో టీచర్లకు, పేరెంట్స్కు మీటింగ్ పెట్టి నా ఉద్దేశం చెప్పాను. పిల్లలకు మాంసం, చేపలు పెట్టకండని చెప్పాను. ఇలా చేయడం వల్ల పిల్లలు సమాజంలో మంచి ఆలోచనలతో మెలుగుతారు. మద్యపానం వంటి చెడు వ్యసనాలకు వెళ్లరు. దీనివల్ల భవిష్యత్తులో మంచి సమాజాన్ని చూడగలుగుతాము. నాకు ఇదే ఆలోచన, ఇంతకంటే మరే ఉద్దేశం లేదు.
विचार है।
బీగు బోధనా శైలిని విద్యార్థులు ఎంతగానో అభినందిస్తున్నారు. తామిక్కడ చాలా విషయాలు నేర్చుకుంటున్నామని, కాళ్లు లేకపోయినా రెండు చేతులతో నడుస్తూ ఉచితంగా చదువు చెబుతున్నాడని అంటున్నాడు అయోగ్ అనే విద్యార్థి. జంతువులను చంపడం వల్ల ఎలాంటి లాభం లేదని, అందుకే తాను ఇక మీదట శాకాహారిగానే ఉంటానని చెబుతున్నాడు. సార్ ప్రతీదీ చాలా ఓపికగా, ప్రేమతో చెబుతారని అంటున్నాడు మరో విద్యార్థి.
हम यहाँ पे बहुत कुछ सीखते हैं।
మేమిక్కడ చాలా విషయాలు నేర్చుకుంటున్నాం, అర్థం చేసుకుంటున్నాం. ఏమైనా రాకపోతే సార్ అర్థమయ్యేలా బాగా చెబుతారు. మేం శాకాహారులం ఎందుకయ్యామంటే, మూగజీవులను చంపితే మనకు ఎలాంటి లాభం లేదు. ప్రతి జీవి మనకేదో ఒకటి ఇస్తూనే ఉంటుంది. సార్ మాతో మంచిగా ఉంటారు, మాకు మంచిగా చదువు చెబుతారు. ఆయన దివ్యాంగుడైనప్పటికీ చేతులతో నడుస్తూ ఈ ప్రాంతానికొచ్చి మాకు పాఠాలు చెబుతారు. మాకేదైనా రాకపోతే అర్థమయ్యేలా చెబుతారు.
तो बहुत अच्छा से बताते हैं।
టీచర్ కంటే ఎక్కువగా సేవ, త్యాగం, కరుణలకు సజీవ ఉదాహరణగా నిలుస్తోంది బీగు ప్రయాణం. నిజమైన గొప్పతనం అధికారం, సంపదలో లేదని, ఇతరులకు నిస్వార్థంగా సేవ చేయడంలో ఉందని గుర్తు చేస్తోంది.
समाज के बच्चे
సమాజానికి మంచి విద్యార్థులను అందించేందుకు ఈయన అడుగులు వేశారు. బీగు సర్కు సాధ్యమైన సహాయం అందించాలని విద్యార్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
वो सहायता जरूर मुहैया कराए। ETV भारत के लिए शिवहर से सुमित सिंह।